రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి పయ్యావుల కేశవ్ సత్యకుమార్ స్పష్టం చేశారండి. ఇక విషయంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సేవా సంఘాల ఐక్య కార్యాచరణ సమితి ఏపీ జేఏసీ అమరావతి నాలుగవ రాష్ట్ర మహాసభ నగరంలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగింది. తొలుత జేఏసీ అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి పాలిశెట్టి దామోదర్ ఆధ్వర్యంలోని వేలాది మంది ఉద్యోగులు లెనిన్ సెంటర్ నుంచి ఏలూరు రోడ్డు మీదుగా భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన సభకు మంత్రులు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఉద్యోగులు కష్టపడి దాచుకున్న డబ్బును గత వైసీపీ ప్రభుత్వం మింగేసిందని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా ప్రతి నెల ఒకటో తేదీన ఉద్యోగులకు జీతాలు చెల్లిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర ఆదాయాన్ని పెంచేందుకు నిరంతరం చర్చలు జరుగుతున్నాయన్నారు. కాస్త ఆలస్యమైనా ఉద్యోగుల సంక్షేమం కోసం చేయగలిగినంత చేస్తామని భరోసా ఇచ్చారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ ఉద్యోగులకు బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం సానుకూలతతో ఉందన్నారు. స్త్రీ పథకం ద్వారా వైద్య ఆరోగ్య శాఖకు లబ్ధి చేకూరుతుందన్నారు. ఈహెచ్ఎస్ను అప్డేట్ చేసి ఉద్యోగులకు వైద్య సేవలు అందేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. పద్దెనిమిది నెలల్లో జరిగే క్లెయిమ్లను మూడు నెలలకు తగ్గించే ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. అలాగే సమావేశంలో ఉద్యోగ సంఘాల నాయకులు పలు డిమాండ్లను మంత్రుల దృష్టికి తీసుకెళ్లారు. పీఆర్సీ కమిషన్ను నియమించి వెంటనే ఐఆర్ ప్రకటించాలని, డీఏ అరియర్స్ వెంటనే చెల్లించాలని, దీనిలో తొలి ప్రాధాన్యత పెన్షనర్లకు ఇవ్వాలని, పదకొండవ పీఆర్సీ అరియర్స్ను ఆలస్యం లేకుండా విడుదల చేయాలన్నారు. అలాగే జీపీఎఫ్ మొత్తాల నుంచి పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని, సరెండర్ లీవ్ల పెండింగ్ బిల్లులను చెల్లించాలన్నారు. ఇక జేఏసీ తీర్మానాలను సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారు.